ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, షిరిడి నుంచి నీకు ఒకటి పంపిస్తున్నాను బిడ్డ, అందుకోవడానికి మరి సిద్ధంగా ఉన్నావా? ఇది వదులుకుంటే నేనేమీ చేయలేనమ్మా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి.
శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల గొడవలు, ఎటువంటి సమస్యకైనా సరే గురువుగారు మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. స్త్రీ పురుష వశీకరణం వంద శాతం గ్యారంటీ. గురూజీ శివరామరాజు గారి phone number nine one seven two double zero one eight one seven.
ఈరోజు మరి బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, ఈ రాత్రికి నీకు దర్శనం ఇవ్వబోతున్నాను, జాగ్రత్తగా విను. నువ్వు కోరింది స్వయంగా నీ చేతిలో పెడతాను. ఇప్పుడు నీ మనసులో ఎన్నో ప్రశ్నలు, ఎన్నో అలజడులు ఉన్నాయి కదా. అవన్నీ ఆలోచిస్తూ ఏం చేయాలో తెలియక అయోమయంలో ఉన్నావు కదా. ఏం చేస్తే ఏమవుతుందన్న భయంతో అక్కడే ఆగిపోయావు. నిజమేనా? నీకు అసలు ఏం చేయాలో కూడా తోచడం లేదు కదా బిడ్డ. నీకున్న కష్టాలతో నువ్వు అనుక్షణం పోరాడుతూనే ఉన్నావు. దిగులు పడకమ్మా, అన్నీ కూడా నేను మార్చబోతున్నాను. నా బిడ్డని కలలు నెరవేరాలని నీకు రాత్రి స్వప్నంలో కనిపించి నీకు నా షిరిడి నుంచి ఆశీర్వాదం అందిస్తాను తల్లి. నీకున్నటువంటి చిక్కులన్నీ తీసివేసి నీ కోరికలన్నీ కూడా అంటే గురువారం నా గురుబలం ద్వారా నీకు చేకూరుస్తాను తల్లి. నువ్వు ఆలోచించాల్సిన అవసరం అస్సలు లేదు. నీ పనులన్నీ నీకు అనుకూలంగా మార్చడానికి నేను సిద్ధంగా ఉన్నాను కదా. ఏ దారిలో వెళ్ళాలో, ఏ దారిలో వెళితే విజయం వస్తుందో అన్నీ కూడా నేను చెప్తాను. నీలో ఉన్న బలమేంటో నీ కళ్ళకు కట్టినట్లుగా చూపిస్తాను తల్లి. కొన్ని చిన్న చిన్న మార్పులు కూడా నీ జీవితంలో జరిపిస్తాను. అవి చూసి నువ్వే ఆశ్చర్యపోయేంత గొప్పగా ఉంటాయి. నీకు ఒక రహస్యం చెప్పన బిడ్డ, ఎవరైనా సరే ఎవరు ఎలాంటి వారో ఎలా మాట్లాడతారో తెలుసుకుంటే జీవితం ఎంత అందంగా అద్భుతంగా ఉంటుంది. ఒక మనిషి మనసు గురించి అలానే ఈ లోకం యొక్క తీరు తెలుసుకుంటే నీకు దేని గురించి కూడా అస్సలు బాధ ఉండదమ్మా. ఎందుకంటే అలా తెలుసుకున్న వారందరూ కూడా ఒక అవగాహన ఉంటుంది. అంటే ఎవరితో ఎప్పుడు ఎలా ఉండాలి, మనం ఏం చేయాలని అన్న అవగాహన వస్తుంది. వీళ్ళు మంచి వాళ్ళు, వీళ్ళు చెడ్డవారిని తప్పకుండా తెలుసుకోగలవు బిడ్డ.
ఎవరు అమాయకులు, ఎవరు ఎక్కువగా తెలియని వారు అని అవగాహన వస్తుంది. ఎప్పుడు కూడా నీకు ఒక అవగాహన కల్పించి ఎవరు ఎలాంటి వారో అన్నీ కూడా నీకు కలలో కనిపించి చెప్తాను తల్లి. ఇక నువ్వు ఎలాంటి చెడు ఆలోచనలు కూడా పెట్టుకోకుండా బాబా సాయి అంటూ నా నామాన్ని పఠిస్తూ ప్రశాంతంగా నిద్రించు. నీకు నీ ప్రశాంతతను నువ్వు శాశ్వతంగా ఉండేలా నేను చేస్తానమ్మా. గందరగోళంలాగా ఉండే నీ మనసు ప్రశాంతంగా ఉండేలా నేను మారుస్తాను. ఇప్పుడే కదా అంటే నువ్వు అంటే ఎప్పుడు కూడా నీ సమస్యలు తీరాయి కదా, ఇవి నీ శాశ్వతంగా తీరేలా నేను చేస్తానమ్మా. నీతో సమస్యలను నీ దరిదాపులు లేకుండా నేను అసలు చేస్తాను, అస్సలు రానివ్వను. ఇక దేని గురించి కూడా నువ్వు ఆలోచించొద్దు. ఎందుకంటే నీ మనసు ఇప్పుడు చాలా గజిబిజిగా ఉంది, అస్సలు నిలకడలేదు. అందుకే నువ్వు ఏమీ కూడా ఆలోచించలేకపోతున్నావమ్మా. నీ మనసంతా దిగులుతో నిండిపోయి ఉంది. ఇలా ఉన్నప్పుడు నువ్వు సరైన నిర్ణయం ఎలా తీసుకోగలవు చెప్పు? నిజమే కదా, కల్మషం లేని నీ మనసుకు అంతా కూడా శుభమే జరుగుతుంది. అలాంటి నీకు మంచి మనసున్న నా బిడ్డలకి ఎవ్వరికీ నేను హాని చేయనమ్మా. ఏం జరిగినా సరే నువ్వు నాకు చెప్పు. నువ్వు నా ప్రియమైన బిడ్డవు కదా, నీకు అంతా కూడా శుభమే జరుగుతుంది. జరిగేలా నేను ఆశీర్వాదం ఉంటుంది తల్లి. ప్రస్తుతం నీకు ఎదురవుతున్న కష్టాలన్నీ కేవలం పరీక్షలు మాత్రమే, నిన్ను బాధ పెట్టాలని కాదమ్మా. నువ్వు జీవితంలో దృఢంగా నిలబడ్డానికి అవి గ్రహించి ధైర్యంగా ఎదుర్కొని ముందుకు వెళ్ళు. నీకు ఎన్ని కష్టాలు సమస్యలని ఇవ్వచ్చు, కానీ నీ బాబా నీకేం చేస్తారో తెలుసా? నీకు ఎదురయ్యే ఒక్కొక్క సమస్యకు వంద దారులు నేను చూపిస్తానమ్మా. నీకు వచ్చే సమస్య ఒకటైతే బయటపడే మార్గాలు వంద నీకు కనిపిస్తాయి. అది కూడా నీ కర్మఫలాలు తీరేంత వరకే. ఆ తర్వాత నువ్వు రమ్మన్నా కష్టాలు నీ దగ్గరికి రావు. ఈ సమయంలోనే నువ్వు దృఢంగా ఉండాలి తల్లి. స్థితప్రజ్ఞత అలవాటు చేసుకోవాలి. నీ మనసులో ఎలాంటి కలవరం లేకుండానే నిర్ణయం తీసుకోవాలి. అప్పుడే ఈ క్షణమే నీ జీవితంలో ఒక మంచి మార్పు వస్తుందమ్మా. ప్రశాంతమైనటువంటి మనసుతో నిర్ణయం తీసుకోవాలి. నీతో నీకు కష్టాలు, సమస్యలు, బాధల్ని ఒక ముగింపు ఇవ్వడానికి ఈ రోజే నీకు ఒక మంచి అద్భుతమైనటువంటి ఆశీర్వాదం నేను నీకు షిరిడి నుంచి పంపిస్తున్నాను తల్లి. ఇక ప్రశాంతంగా ఉండు, హాయిగా నిద్రించు. అన్నిటికీ నీ యొక్క చిక్కులకి, నీ యొక్క సమస్యలకి అన్నిటికీ సమాధానం నేనిస్తాను. నీ చుట్టూ ఉన్న కొందను చూసినప్పుడు నువ్వు ఇలా అనుకుంటూ ఉన్నావు కదా, అసలు వీళ్ళంతా ఎలా సంతోషంగా ఉన్నారని అనుకుంటున్నావు? వీళ్ళకి అసలు ఎలాంటి దిగులు కష్టాలే లేవా? ఇవేవి దగ్గరగా రావని ఆశ్చర్యపోతున్నావు. ఇక్కడ నీకు తెలియని ఒక రహస్యం చెప్తాను విను తల్లి. ఈ లోకంలో నీకన్నా ఎక్కువ కష్టాలు అనుభవించేవారు ఎంతో మంది ఉన్నారు. అలానే ఎన్నో బరువు బాధ్యతలు మోసేవారు ఉన్నారు. నిజంగానా బాబాని అంటున్నావా బిడ్డ?
ఖచ్చితంగా బాధపడుతూ కన్నీరు కార్చే వారికి కష్టాలనుకుంటే అది నీ భ్రమే అవుతుంది. పైకి నవ్వుతూ ఉండేవాళ్ళు ఎవ్వరికీ చెప్పుకోలేని ఎన్నో బాధలు, ఎన్నో కన్నీరు, కష్టాలు దాగి ఉంటాయమ్మా. అవి నువ్వు ఎప్పటికైనా గ్రహించు. కాబట్టి పైకి కనిపించే వారందరూ కూడా మంచి వాళ్ళని, పైకి నవ్వుతూ ఉండే వారందరూ కూడా కష్టంగా అంటే కష్టాలు లేవని ఎప్పుడు కూడా భ్రమపడవద్దు. ఇప్పటికైనా ఎవరు ఎలాంటి వారు తెలుసుకొని నీ జీవితంని సంతోషంగా ఆనందమయ మార్గంలో ఉంచుకో బిడ్డ.
మనో నిబ్బరంగా సంతోషంగా ఉండు అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.